శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత 41వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. సాయి కథల్లోని మహిమ ఇదే. శ్రోతలే పూర్వకథను గుర్తుంచుకుని వినడానికి సిద్ధంగా ఉన్నారు కనుక శ్రద్ధగా శ్రవణం చేయండి అని శ్రోతలను ప్రోత్సాహపరచిన అవసరం లేదు. కథామృత పానానికి శ్రోతలే ఏకాగ్ర మనసులతో సావధానులై ఉండగా వారిని వినండని ప్రార్థించడం ఎందుకు? గురు యొక్క మహిమను గానం చేసినా శ్రవణం చేసినా మనసు నిర్మలమవుతుంది. గురునామాన్ని జపిస్తూ వారిని ధ్యానిస్తే ఆనందాన్నిచ్చే మూర్తిగా ప్రకటమవుతారు. గతాధ్యాయంలో ఒకరి వ్రతాల ఉద్యాపన యథావిధిగా ఎలా పూర్తి అయిందో దృష్టాంతంతో సహా చెప్పబడింది. అలాగే సాయి యొక్క చిత్రపటం ఆకస్మికంగా సమయానికి సరిగ్గా వచ్చి కోరికను పూర్తి చేసిన కథను ఇప్పుడు వినండి. ఒక హోళీ పండుగ నాడు సాయిబాబా నా స్వప్నంలో కనిపించి నేను ఈరోజు భోజనానికి వస్తాను అని చెప్పి నా మనసులోని కోరికను తీర్చడం. ఈ కథను ఇదివరకే సవిస్తరంగా చెప్పాను. అయితే ఆ బాబా పటం ఆ సమయానికి వచ్చిన చమత్కారాన్ని ఈరోజు శ్రద్ధగా వినండి. ఆ కథను ఆలీ మహమ్మద్ చెప్పగా నాకు పరమాశ్చర్యం కలిగింది. ఇది కూడా అత్యంత వినోదకారకమైన బాబాలీలయే. ఈ ఆలియే ఆ హోళీ రోజున మధ్యాహ్నం మేము సరిగ్గా భోజనానికి కూర్చున్న సమయాన బాబా పటాన్ని తెచ్చి నన్ను ఆనందింపచేశాడు. ఇది జరిగిన కథ. ఇప్పుడు శ్రోతలు పావనమైన సాయి చరిత్రలో తర్వాతి కథను శ్రద్ధగా వినండి. రసభరితమైన ఈ కథను వినడానికి శ్రోతలు ముందుగానే సావధానంగా ఉన్నారు. వక్త సాయి చరణాలలో లీనమై ఉన్నాడు. సాయి చరిత్ర మహిమాన్వితమైంది. బాబా మూర్తిభవించిన పరోపకారం. వారు పరోపకారం కొరకు తమ శరీరాన్ని శ్రమ పెడతారు. ఎప్పుడూ నిర్వైరభావంతో సత్కర్మల్ని చేస్తారు. మంచి కానీ చెడు కానీ ఎటువంటి పరిస్థితుల్లోనైనా శరీర కర్మలు శరీరాన్ని విడువవు కనుక మనోవృత్తిని ప్రేమపూర్వకంగా గురుచరణాల వైపు మరలించాలి. అప్పుడు గురువు ఎలా తమ భక్తుల యోగక్షేమాలను అవిశ్రామంగా చూస్తారు అన్న విషయాన్ని గురుచరణాల యందు ప్రేమ ఉంచి గమనించండి. అత్యుత్తమమైన అనుభవాన్ని పొందండి. అటువంటి ఉత్తమ స్థితి కోరితే లభించేది కాదు. గురువుని కీర్తిస్తే ఆరాధిస్తే లభిస్తుంది. మహాప్రయత్నంతో లభించినది కూడా గురు కృపాబలంతో ప్రాప్తిస్తుంది. దురభిమానంతో బాబాను పరీక్షించాలని వచ్చిన వారంతా కూడా అభిమానాన్ని వదిలి దర్శనానందంతో సుఖంగా వెళ్ళారు. యశస్సు, శ్రీ, ఔదార్యం, జ్ఞానం, వైరాగ్యం, శాంతి ఈ షడ్గుణ ఐశ్వర్యాలు సంపూర్ణంగా ఉన్న నారాయణుని వలె సాయిబాబా సంపూర్ణ భగవంతుడు.
మనం ఎంతటి భాగ్యవంతులం! చైతన్యగనులైన సాయిబాబా ఏ పూజార్చనలు భజనలు లేకుండానే మనకు దర్శనమిస్తున్నారు. భక్తి ఉంటేనే భగవంతుడు అని అంటారు. మనకి భక్తి ఉందా? లేదు. అయినా ఈ సాయి మహారాజు దీనుల ఎడ దయా స్వభావాన్ని కలిగి ఉన్నారు. ఆలీ చెప్పిన కథనంతా శ్రోతలు వింటే సాయి యొక్క శక్తి మరియు వారి లీలా మహత్యం అవగతమవుతాయి. ఒకరోజు ముంబై నగరంలో దారి వెంట నడుస్తుండగా అందమైన పటాలు అమ్ముతున్న వ్యాపారిని చూశాను. ఔలియాలవి, మహాత్ములవి, సత్పురుషులవి అనేక రకాల అందమైన పటాలున్నాయి. అందులో ఎవరెవరివి ఉన్నాయి అని వానిని చూడాలనిపించింది. అందువలన ఒక్కొక్క పటాన్ని చూస్తుండగా అన్నిటికంటే ఆకర్షణీయంగా ఉన్న ఈ పటం నాకు నచ్చింది. పైగా వారు నా ఆరాధ్య దైవం. అసలే నాకు సాయి అందు అభిమానం. వారి పటం నా కళ్ళ ఎదుట పడేసరికి తీసుకోవాలన్న కోరిక కలిగింది. వెంటనే వెలను చెల్లించాను. తర్వాత ఆ పటాన్ని ఇంటికి తీసుకొచ్చి గోడకు తగిలించాను. బాబాపై నాకు చాలా ప్రేమ. రోజూ ఆనందంగా దర్శనం చేసుకునేవాణ్ణి. మీకు ఫోటోని ఇచ్చిన 3 మాసాలకు ముందు నా ఆరోగ్యం బాగా లేక నా బావమరిది వద్ద ఉండేవాణ్ణి. నూర్ మహమ్మద్ పీరుబాయ్ నాకు బావమరిది. నా కాలు వాచిపోగా శస్త్రచికిత్స జరిగింది. ఆ అనారోగ్య పరిస్థితిలో నేను 3 నెలలు అతని వద్దే ఉన్నాను. ఆ 3 నెలలు నా ఇంట్లో ఎవరూ లేరు. ప్రసిద్ధులైన బాబా అబ్దుల్ రహమాన్, మౌలానా సాహెబ్, మహమ్మద్ హుస్సేన్, సాయిబాబా మరియు తాజుద్దీన్ బాబాలు ఆ స్థలాన్ని విడవలేదు. వీరందరివి మరియు ఇతరుల పటాలు కూడా నా ఇంట్లో చక్కగా గోడపైన ఉండేవి. కాలచక్రం వీరిని కూడా వదిలిపెట్టలేదు. నేను అక్కడ ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు పటాలకు శని పట్టింది ఎందుకో. సృష్టించబడిన ప్రతి వస్తువు నశించక తప్పదులా ఉంది. అటువంటి పరిస్థితుల్లో సాయిబాబా మాత్రం ఆ దుస్థితిని ఎలా తప్పించుకున్నారు అన్న విషయం నాకు ఇంతవరకు ఎవరూ చెప్పలేకపోయారు. ఈ విషయంలోని పూర్తి కథను వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. అంతుపట్టని బాబా లీలలు స్థిరచరాలలో వ్యాపించి ఉన్న శక్తి తెలుస్తుంది. బాబా అబ్దుల్ రెహమాన్ అనే సాధువు యొక్క చిన్న పటం మహమ్మద్ హుస్సేన్ ధారియా అన్న వారి వద్ద ఉండేది. అతడు నాకు ఒక ప్రతిని చాలా ఏళ్ల క్రితం ఇచ్చాడు. నేను దాన్ని మా బావమరిదికి ఇచ్చాను. ఎందుకంటే అతడు బాబా అబ్దుల్ రెహమాన్కు అంకితమైనవాడు. 8 ఏళ్ల వరకు పటం అతని బల్ల సొరుగులో ఉంది. ఒకసారి అకస్మాత్తుగా కనిపిస్తే దాన్ని ముంబైలోని అంగడికి తీసుకువెళ్ళాడు. బాబా అబ్దుల్ రెహమాన్ నిలువెత్తు సైజులో పటాన్ని అందంగా తయారు చేయించాడు. దానిని తీసుకుని వెళ్ళి వారికి బహుకరిస్తే వారు ప్రసన్నులవుతారని తలిచాడు. అటువంటి మరిన్ని కాపీలను తీయించి ఆప్తులకు మిత్రులకు పంచాడు. నాకు కూడా ఒక కాపీని ఇవ్వగా నేను దానిని గోడకు తగిలించాను. తర్వాత నూర్ మహమ్మద్ అందమైన ఆ పటాన్ని అబ్దుల్ రెహమాన్ దర్బార్లో వారికి సమర్పించాలని అనుకున్నాడు. కానీ అతని మనస్సు తెలుసుకుని ఆ పటాన్ని చూడగానే అబ్దుల్ రెహమాన్ అత్యంత కోపంతో అతన్ని కొట్టాలని లేచాడు. అంతేకాదు, అతనిని అవమానపరిచి అక్కడి నుంచి తరిమివేశాడు. దానితో అతనికి చాలా దుఃఖం కలిగింది. బాగా చింత పట్టుకుంది. దీనంగా ఉదాసీనతతో, బాధతో డబ్బుకు డబ్బు పోయింది, గురుకృపకు దూరమయ్యాను. గురుకృపాపాత్రుడైనా నేను ఇప్పుడు గురువు కోపానికి కారణమయ్యాను అని ఆలోచించి అనుమానాలతో ఆ పటాలను నీటిలో ముంచనారంభించాడు. ఇక ఈ సాధువుల పటలు ఇంట్లో ఉంచరాదు, వీని వలననే గురువు ప్రేమకు దూరమయ్యాను. అనవసరమైన ఈ పని ఎందుకు? ఈ పటాల కారణంగా మా గురువు నన్ను కోపగిస్తారు, నాకు హాని కూడా కలగవచ్చు. వానితో నాకు పని లేదు. ప్రతిమలను పటాలను పూజించడం గురువుకి ఇష్టం లేదు. వారి కోపానికి తెచ్చిన ఆ పటాల వలన నాకేం ప్రయోజనం? ఆ పటాలను తయారు చేయించడానికి చాలా డబ్బు ఖర్చయింది. అయినా ఇప్పుడు వానిని నీటిలో వదిలిపెట్టడం తప్ప మరో గత్యంతరం లేదు అని ఆలోచించి నా బావమరిది పటాలను ఎవరడిగినా ఇవ్వకుండా వానిని తీసుకొని నేరుగా హార్బర్కి వెళ్ళాడు. నేరుగా అపోలో బందర్ వద్దకు వెళ్ళి ఒక నావని అద్దెకి తీసుకుని సముద్రంలో కొంత దూరం వెళ్ళి చివరకు వానిని నీటిలో వదిలివేశాడు. అంతటితో ఆగలేదు. బాంద్రాకొచ్చి మళ్ళా అదే పని మొదలుపెట్టాడు. ఆప్తులను బంధువుల్ని ప్రార్థించి పటాలను అడిగి తీసుకున్నాడు. అబ్దుల్ బాబా కోపగించారు కనుక ఆ పటాలు ఎవరి వద్ద ఉన్నా వానిని తిరిగి ఇవ్వాలి, ఎందుకంటే వానిని నీటిలో విసర్జించాలి అని ప్రార్థించాడు. నాకు ఇచ్చిన కాపీని మరియు మా బావ నుండి సోదరు నుండి కూడా మొత్తం 6 పటాలు తీసుకున్నాడు. తర్వాత కోపంగా ఆ కాపీల్ని తీసుకెళ్లి బాంద్రా పట్టణం దగ్గర సముద్రంలో నిండుగా ఉన్న చోటికి వెళ్ళాడు. ఒక బెస్తవానిని పిలిచి పటాలన్నిటిని అతనికి ఇచ్చి సముద్ర జలంలో నిమజ్జనం చేయించాడు. అప్పుడు నేను అతని ఇంట్లో రోగగ్రస్తుడనై ఉన్నాను. ఆ పటాలు నాకు కూడా కష్టాలు కలిగిస్తున్నాయి అని నాకు అతడు బోధించాడు. వానినన్నిటినీ సముద్రంలో వదిలివేసినప్పుడే నీ కష్టాలు తొలగిపోతాయని చెప్పాడు. నేను నా వ్యవహారాలను చూచుకునే నా గుమ్మస్తాను పిలిపించి అతని చేతికి ఇంటి తాళం చెవిని ఇచ్చి ఇంట్లో ఉన్న సత్పురుషుల పటాలన్నిటినీ తెప్పించి నా బావమరిదికి అప్పగించాను. బావమరిది వెంటనే తోటమాలిని పిలిచి అతని ద్వారా వారిని చింబాయి దేవాలయంతో ఉన్న సముద్ర జలంలో పడవేయించాడు. 2 మాసాలు గడిచాక నా ఆరోగ్యం బాగుపడి నేను ఆ ఇంటికి వెళ్ళి అత్యంత ఆశ్చర్యపడ్డాను. మీకు ఇచ్చిన బాబా పటం ద్వారానికి ఎదురుగా గోడపై చక్కగా మునుపటి వలనే ఉండడం చూసి నేను చకితుడనయ్యాను.
గుమస్తా అన్ని పటాలు తీసుకొచ్చాడు కదా, మరి ఇది మాత్రం చిత్రంగా ఇక్కడే ఎలా ఉండిపోయింది అని అనుకుని వెంటనే ఆ పటాన్ని తీసి అలమరాలో దాచి ఉంచాను. నా బావమరిది కళ్ళల్లో పడితే వెంటనే తీసుకువెళ్ళి తన చేత్తో నీళ్ళల్లో ముంచేసి జలసమాధి చేస్తాడు అని అనిపించింది. ఈ పటాన్ని నా ఇంట్లో ఉంచరాదు. బావమరిది చూస్తే నీళ్ళల్లో ముంచి వేయిస్తాడు. ఇతరులకు భక్తులకు కానీ వారికి నిస్సందేహంగా ఇవ్వలేను. బాగా ఆలోచించకుండా ఎవరికైనా ఇస్తే పూజోపచారాలు సరిగ్గా జరుగుతాయో లేదోనని ఎంతో కాలం మనసులో ఆందోళన. ఈ పటం ఎక్కడ సురక్షితంగా ఉంటుంది? తమ ఇంట్లో ఉచితమైన స్థలంలో శ్రద్ధగా అంటిపెట్టుకునే వారింటికి ఇవ్వాలి అని దీర్ఘంగా ఆలోచిస్తూ సతమతమవుతుంటే మౌలానా దర్బార్కు వెళ్ళి ఇస్ముకు వృత్తాంతమంతా తెలియజేయమని సాయియే నాకు చక్కని ఆలోచనను సూచించారు. నేను వెంటనే పీర్ మౌలానా దర్బార్కు వెళ్ళి ముజాఫర్ ఇస్ముతో సాధారణంగా విషయాన్నంతటినీ ఏకాంతంలో తెలియజేశాను. మీ వద్ద నిర్భయంగా ఉంచవచ్చని మేము ఉభయలం ఆ రోజే నిశ్చయించుకున్నాం. ఈ సాయి సమర్థుని పటం మీ వద్ద సురక్షితంగా ఉంటుందని, దానిని మీ వద్దనే ఉంచాలని, స్వయంగా వచ్చి మీకు సమర్పించాలని అనుకున్నాం. ఆ నిశ్చయం ప్రకారం పటాన్ని మీకు ఇచ్చాం. అప్పుడు మీరు భోజనానికి సిద్ధంగా ఉండడం చూసి మేము వెంటనే తిరిగి వచ్చేసాం. ఇంత కథను వినడానికి అప్పుడు మీకు తీరిక లేదు, సావకాశంగా చెప్పవచ్చునని నేను వచ్చేసాను. ఇవాళ రేపు అని అనుకుంటూ మొత్తం 9 ఏళ్లు గడిచాక అకస్మాత్తుగా ఇవాళ ఇద్దరం కలుసుకున్నాం. గతించిన విషయాలను గుర్తు తెచ్చుకున్నాం. మీ వింత స్వప్నం గురించి మీరు చెప్పారు. ఇది నా అపూర్వ కథతో సంబంధం కలిగి ఉంది. నిజంగా ఈ లీల అద్భుతమైంది కదూ. ఇప్పుడు శ్రోతలు మరో కథను సావధాన చిత్తులై వినండి. ప్రేమికులైన భక్తులను బాబా అత్యంత ప్రేమతో ఎలా చూసేవారు? పరమార్థమందు నిజమైన శ్రద్ధ కలవారి యందు బాబాకు చాలా అభిమానం. అట్టి వారి సకల కష్టాలను తొలగించి వారికి ఆత్మానందాన్ని ప్రసాదిస్తారు. ఈ విషయంలోని మధురమైన అనుభవం. బాలాసాహెబ్ దేవు యొక్క కోరికను తీర్చి అతని వ్రతాన్ని నెరవేర్చి అతనికి భక్తిని ప్రసాదించారు. పగలు ఉద్యోగం చేయకపోతే దేవుకి జీవనం గడవదు. కానీ రాత్రిపూట పరమార్థ సాధనకు ఇబ్బంది ఎందుకుండాలి? ఎంతో కాలం నుండి నిత్యం జ్ఞానేశ్వరిని పఠించాలని దేవు కోరిక. కానీ ఏదో ఒక విఘ్నం వల్ల అతనికి సాధ్యం కాలేదు. ప్రతిరోజు నియమంగా భగవద్గీతలోని ఒక అధ్యాయాన్ని పఠించినట్లే జ్ఞానేశ్వరిని కూడా ఏ అంతరాయం లేకుండా పఠించలేకపోయేవాడు. ఇతర గ్రంథాలను నియమంగా చదువుతాడు కానీ జ్ఞానేశ్వరిని పఠించాలన్న అతని కోరిక తీరలేదు. ఒకసారి దేవు 3 మాసాలు సెలవు తీసుకుని షిరిడీకి వెళ్ళాడు. అక్కడి నుండి తిరిగి పౌండ్లోని తన ఇంటికి వచ్చి సుఖంగా విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. ఇక్కడ ఇతర కార్యాలు జరిగాయి. నియమంగా చదివే ఇతర గ్రంథాలు పఠించాడు కానీ జ్ఞానేశ్వరిని పఠించాలన్న అతని కోరిక తీరే కాలం రాలేదు.
జ్ఞానేశ్వరిని చేతిలోకి తీసుకునగానే మనసులోని వికల్పాల వలన ఊరికి పైపైన పఠించడమే కానీ హృదయంలో ప్రేమ ఉప్పొంగేది కాదు. ఎంతగా తపించిపోతున్నా తన నిశ్చయం సిద్ధించడం లేదు. ప్రతిరోజు నియమంగా 5 శ్లోకాలైనా పఠించలేకపోయేవాడు. ప్రతిదినం 5 శ్లోకాలను చదవాలని నిశ్చయించుకున్నాడు. కానీ అది కూడా నియమంగా చదవడం అతనికి సాధ్యం కాలేదు. అందువల్ల సాయిబాబా ప్రేమగా చదువు అని స్వయం ఆజ్ఞాపించినప్పుడే జ్ఞానేశ్వరిని చదవడానికి ఉపక్రమిస్తాను అని అనుకున్నాడు. అలా సాయి చరణాలయందు విశ్వాసం కలిగి సాయిబాబా ఆజ్ఞాపించినప్పుడు జ్ఞానేశ్వరిని చదువుతానని కృతనిశ్చయంతో ఉన్నాడు. మహోదయ పర్వం రాగా దేవు తన తల్లిని సోదరిని వెంట పెట్టుకుని గురుపూజ వైభవాన్ని చూడటానికి షిరిడీకి వచ్చాడు. మీరు నిత్యం జ్ఞానేశ్వరిని ఎందుకు పఠించరు అని అతనిని జోగు ప్రశ్నించాడు. అప్పుడు దేవి ఇచ్చిన జవాబును వినండి. జ్ఞానేశ్వరిని పఠించాలని నాకు చాలా కోరిక, కానీ అది సిద్ధించడం లేదు. ఇక బాబా చదువు అని ఆజ్ఞాపిస్తే అప్పుడే చదువుతాను. అప్పుడు జోగు జ్ఞానేశ్వరి గ్రంథాన్ని తీసుకొచ్చి సాయిబాబా చేతిలో ఉంచితే వారి చదువు అని నీకు తిరిగి ఇస్తారు అని ఉపాయం చెప్పాడు. నాకు అటువంటి యుక్తి అవసరం లేదు. నా మనసు బాబాకి తెలుసు. నా కోరికను ఎందుకు తీర్చరు? స్పష్టంగా చదువు అని వారే చెప్తారు అని అన్నాడు. సాయి సమర్థుని దర్శనం చేసుకున్నప్పుడు దేవి వారికి ఒక రూపాయిని సమర్పించాడు. బాబా ఒక్కటే ఎందుకు, 20 తీసుకురా అని అతనికి చెప్పారు. దేవు 20 రూపాయలు తెచ్చిచ్చాడు. రాత్రి బాలకరాం కలిసినప్పుడు దేవి అతన్ని బాబా కృపను ఎలా పొందావు అని పూర్వపు సంఘటన గురించి ప్రశ్నించాడు. రేపు ఆరతి ముగిసిన తర్వాత నీకు మొత్తం చెప్తానని అతను మాట ఇవ్వగా దేవు సరేనని అన్నాడు. రెండవ రోజు దేవు మరలా మసీదుకి బాబా దర్శనానికి వెళ్ళగా బాబా అతనికి 20 రూపాయలు అడిగారు. దేవు సంతోషంగా ఇచ్చాడు. అక్కడ చాలామంది జనం మూగి ఉండడం గమనించి దేవు చాటుగా ఒక పక్కన ఉన్నాడు. బాబా ఈ జనంలో ఇరుకు స్థలంలో అతను ఎక్కడున్నాడు అని ప్రశ్నించారు. దేవు బాబా ఇదిగో నేను ఇక్కడే ఉన్నాను అని జవాబిచ్చాడు. అప్పుడు బాబా సరే, ఏడే ఎందుకిచ్చావు అని అడిగారు. దేవు 20 ఇచ్చాను బాబా అని చెప్పాడు. మరి డబ్బెవరిది అని బాబా ప్రశ్నించగా మీదే బాబా అని దేవు చెప్పాడు. మరి నువ్వు ఎందుకు పారిపోతున్నావు? రా, ఇలా దగ్గరికి రా, నా వద్ద ప్రశాంతంగా కూర్చో అని అన్నారు. వారి ఆజ్ఞానుసారం దేవు వెళ్ళి కూర్చున్నాడు. నిత్య నియమానుసారం ఆరతి అయిపోగానే భక్తులు తమ బస్సులకు వెళ్ళిపోయారు. దేవు బాలకరాం కలుసుకున్నారు. దేవు మరలా అతనిని పూర్వపు విషయాన్ని అడిగాడు. అలా దేవు అతన్ని జరిగిందని అడగగా అతడంతా చెప్పాడు. బాబా, నిన్ను ఉపాసనలో ఎలా నియమించారు? బ్రహ్మచింతన ఎలా చేయాలో నీకు తెలియచేశారా? నా జిజ్ఞాసను తీర్చు అని ప్రార్థించాడు. దేవు జిజ్ఞాసను తీర్చాలని బాలక్రమ్ జవాబు చెప్పనారంభించేసరికి బాబా దేవుని పిలువనంపారు.
సాయి ఎంతటి కరుణామయులు! దేవుని పిలుచుకురమ్మని చంద్రుని పంపారు. క్షణమైనా ఆలస్యం చేయకుండా దేవు శ్రీ సాయి వద్దకు వచ్చాడు. అప్పుడు సమయం సాయంత్రం 4 గంటలు. మసీదు చివర గోడపైన రెండు చేతులు ఆంచి నిల్చొని శ్రీ సాయి ఎదుటే కనిపించారు. దేవు వెళ్ళగానే వారికి వందనం చేశాడు. బాబా అతన్ని ఎక్కడ ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అని ప్రశ్నించారు. కాకా దీక్షిత్ మేడపైన బాలకరాం చెప్తుంటే మీ కీర్తిని వింటున్నాను అని దేవు జవాబిచ్చాడు. 25 రూపాయలు పట్టుకురా అని బాబా దేవుకు ఆజ్ఞాపించారు. వెంటనే దేవు రూపాయలని తెచ్చి బాబాకు సమర్పించాడు. ఎన్ని తెచ్చావు అని బాబా ప్రశ్నించగా 25 అని దేవు చెప్పాడు. సరేరా వచ్చి కూర్చో అని బాబా అంటే దేవు బాబా వెంట మసీదులోకి వెళ్ళాడు. బాబా స్తంభం వద్ద కూర్చున్నారు. మసీదులో రెండో వారు ఎవరూ లేరు. అప్పుడు బాబా, నాకు తెలియకుండా నువ్వు నా గుడ్డ పెలికలు దొంగిలించావు అన్నారు. గుడ్డ పెలికల గురించి నాకు తెలియదు అని దేవు చెప్పాడు. అయితే ఇక్కడే ఎక్కడో ఉంటుంది చూడు అని బాబా అతనితో అన్నారు. పాత గుడ్డ మొక్క ఇక్కడెక్కడ ఉంది అని దేవనగా బాబా లేచి, బాగా వెతుకు, దొంగిలించే ఈ పాడుబుద్ధి మంచిది కాదు, దానిని ఎవరో అల్లరి కుర్రవాడు తీసుకొని పోయి ఉంటాడు, చూడు చూడు ఇక్కడే ఉండాలి అని అన్నారు. దేవు మరలా వెతికాడు, అయినా అది దొరకలేదు. అప్పుడు బాబా కనుబొమ్మలు ముడిచి ఇటు అటు చూసి దేవి వైపు దృష్టిని సారించి అతన్ని గట్టిగా కోప్పడ్డారు. నీవే మోసగాడివి, ఇప్పుడు నీవు తప్ప పాతగుడ్డను దొంగిలించడానికి ఎవరొస్తారు? నీవే దొంగవని అనుకుంటున్నా. ఇక్కడికి రావడం ఇలా దొంగతనం చేయటానికా? నల్లటి వెంట్రుకలు తెల్లవైపోయినాయి, చెడు అలవాట్లు అసలు పోలేదు. నిన్ను కోస్తాను, గొడ్డలతో నరుకుతాను, చంపేస్తాను. నా చేతిలో నుంచి ఎక్కడ పోతావు? ఎక్కడికి పోయినా అక్కడికి కూడా వచ్చి నిన్ను చంపేస్తాను. ఇంటి నుండి షిరిడికి రావటం దొంగతనం చేయటానికా? ఇదిగో నీవి తిరిగి తీసేసుకో, నా పాతగుడ్డ మొక్క తెచ్చివ్వు అని అంటూ సాయిబాబా కోపం తెర్రబారిపోయారు. తిట్లను శాపాలను కురిపించారు. తల్లిని తండ్రిని ఉద్ధరించేలా తిట్టారు. కోపంతో అగ్గిలా మండిపడ్డారు. సాయినాథుడు అలా కోప్పడుతుంటే దేవు ఆ లీలను ఆశ్చర్యంగా చూస్తూ ఊరికే నిలబడిపోయాడు. అక్కడ దేవు ఒక్కడే ఉన్నాడు. ఇప్పుడు దెబ్బలు తినే వంతు వచ్చినట్లుంది. ఈ విశ్వరూప సందర్శనం ఎంత అందమైంది అని తలలో తలచి ఆనందించాడు. ఒంటరిగా బాబా చేతిలో చిక్కాను, సట్కా తీసుకుని కొడతారేమో కూడా, వారికి తోచినట్లు చెయ్యని అని అనుకున్నాడు. కానీ చింకిగుడ్డ విషయం ఏంటో దేవుకి అర్థం కాలేదు. పోపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని బాబా అనగానే దేవు మెల్లగా మెట్ల దగ్గరికి జరిగాడు. నేను చింకిగుడ్డలోని అంతరార్థాన్ని తెలుసుకోగల సమర్థుని కాను, కానీ సాయి కృప కలిగినప్పుడు దానిని శ్రోతలకు మనవి చేస్తాను.
ఒక పావుగంట గడిచాక దేవు బాబా ఎదుటకు వెళ్ళాడు. బాబా యొక్క తిట్లు కేకలు ఇంకా సాగుతూనే ఉన్నాయి. పైకి ఎందుకు వచ్చావు అని అడిగారు. ఇక వెళ్ళు, వాడాకి వెళ్ళు అని చెప్పగా వారి ఆజ్ఞ శిరస వహించి వారి చరణాలకు నమస్కరించి వాడాకి వెళ్ళాడు. జరిగింది జరిగినట్లుగా విషయాన్నంతా యథార్థంగా జోగుకు బాలకరామకు మనవి చేశాడు. అరగంట గడిచాక మళ్ళీ తిట్లు శాపాలు కేకలు. తర్వాత 4-5 గంటల సమయం అప్పుడు బాబాయే భక్తులను పిలువనంపారు. దేవు కూడా అప్పుడు అక్కడికి వచ్చి అందరిలో కూర్చున్నాడు. ముసలాడి మనసు నొచ్చుకున్నట్లుంది అని శ్రీ సాయి అన్నారు. చింకిగుడ్డ కథ మాటేమో కానీ అతన్ని తిట్లతో బాగా గాయపరిచాను. అతడు దొంగిలించాడు కదా, మరి గచ్చించడం లేక అనకుండా ఉండలేకపోయాను. అల్లా అంతా చూస్తాడు, అతన్ని అల్లాయే బాగు చేస్తాడని చెప్పి క్షమాశీలి అయిన శ్రీ సాయి, తమ్ముడు దక్షిణని ఇస్తావా అని అడిగారు. ఎంత తీసుకురాను అని దేవుడు అడిగితే 12 తీసుకొని త్వరగా రా అని చెప్పారు. దేవు వద్ద నోట్ల కాగితాలే కానీ చిల్లర రూపాయలు దొరకలేదు. ఆ విషయాన్ని బాబాతో చెప్పగా, పోనీలే, నాకిప్పుడు అవసరం లేదు, ఉదయం నీవు 2 సార్లు ఇచ్చావు కదా, నాకు అది గుర్తులేదు అని అన్నారు. అయినా దేవు రూపాయలు తెచ్చి బాబాకిచ్చి వారి పాదాలకు వందనం చేశాడు. అప్పుడు బాబా ఏమన్నారో వినండి. ఏరా, నీవు ఏం చేస్తున్నావు అని దేవుని ప్రశ్నించారు. ఏం లేదు అని చెప్పగా నియమంగా గ్రంథాన్ని పఠించు అని దేవుకి ఆజ్ఞాపించారు. వెళ్ళి వాడాలో కూర్చొని నిత్య నియమంగా గ్రంథాన్ని పఠించు, నీవు చదువుతూ భక్తిగా అందరికీ అర్థాన్ని తెలియచేస్తూ ఉండు అని చెప్పారు. నీకు చక్కటి జరీ శాలువానివ్వడానికి నేను ఇక్కడ కూర్చొని ఉండగా చింకిగుడ్డను దొంగిలించడానికి ఎందుకు పోతావు? నీకు ఈ దొంగతనపు అలవాటు ఏమిటని అడిగారు. గ్రంథాన్ని పఠించు అని సాయి నోటి నుండి వచ్చిన మాట దేవుకు మనసులోని మాట అర్థమై అత్యంత ఆనందం కలిగింది. బాబా ఆజ్ఞానుసారం దేవు ఆ రోజు నుండి నిత్యం జ్ఞానేశ్వరిని పఠిస్తూ అర్థాన్ని తెలియజెప్పనారంభించాడు. నా కోరిక ప్రకారం బాబా ఆజ్ఞ లభించింది. దానితో నా చింత వదిలింది, ప్రతిజ్ఞ నెరవేరింది. ఇక నుండి జ్ఞానేశ్వరిని చదివితే పారాయణంలో నియమం ఏర్పడుతుంది. అప్పుడు నేను గురు ఆజ్ఞాబద్ధుడను. ఇక జ్ఞానేశ్వరుడు నాకు ప్రసన్నమైనట్లే. ఇంతవరకు జరిగిపోయింది పోని, ఇక ముందు శ్రద్ధాపూర్వకంగా పఠిస్తాను. నా మనసే నాకు సాక్షి, ఆ పైన సాయి ఆజ్ఞ ప్రమాణం. ఆజ్ఞాబలంతో ఇక మీద నా గ్రంథపారాయణ నిర్విఘ్నంగా జరుగుతుంది. బాబా, మీకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. అనన్యభావంతో శరణుచొచ్చిన ఈ బిడ్డను మీ ఒడిలోనికి తీసుకుని నాతో చదివించండి. చింకిగుడ్డ అంటే ఏమిటో నాకు అర్థమైంది. అంటే నేను బాలకరాముని అడగటం, అది బాబాకి నచ్చలేదు. కనుకనే బాబా కోప్పడ్డారు. ఉపాసన గురించి, పరబ్రహ్మ చింతన గురించి నీకు బాబా ఎలా బోధించారు అని నేను బాలకరాముని అడగడం బాబాకు అస్సలు నచ్చలేదు.
ఆ విషయాలన్నీ తెలియచేయడానికి నేను ఇక్కడ తత్పరతతో ఉండగా ఇతరులు అడగడం ఎందుకు అని వారు నన్ను బాధ పెట్టారు అని అనిపిస్తుంది. బాధించడం అన్నమాట కఠినంగా ఉంది. భక్తుల కోసం ప్రేమను కురిపించే బాబా కలలో కూడా భక్తుల బాధను చూడలేరు. బాబాకు బాధించడం అనే మాట వర్తించదు. వారు నన్ను బాధ పెట్టలేదు, నాకు నేర్పించారు. నీ మనసులోని కోరిక నేను స్వయంగా తీర్చాలి కనుక ఎప్పుడు దొంగిలించాల్సిన పని లేదు. సాయిబాబా పైకి క్రోధం ఆవేశించినట్లు కనిపిస్తారు, లోపల ఎప్పుడు ప్రసన్నంగా ఉంటారు. పైకి సంతాపంతో బాధపడుతున్నట్టు కనిపించినా వారి లోపల సంతృప్తితో ఆనందంగా ఉంటారు. లౌకికరీత్యా పైకి కోపాన్ని చూపించినా లోపల పరమానందంతో ఉంటారు. అటువంటి సాయిలీలా వైభవాన్ని గానం చేయడానికి ఎంతో భాగ్యం ఉండాలి. తమ స్వార్థాన్ని సాధించుకోవాలని తపన పడేవారు తమ శ్రేయస్సుని అభిలషిస్తారు కనుక తిట్లను పుష్పవృష్టిలా భావిస్తారు. కరణ కఠోరంగానూ అశ్లీలంగానూ ఉన్న మాటలు దేవు మనసును విచలితం చేయలేదు. ప్రేమతో నిండిన తన మనస్సుకు పువ్వులతో కొట్టినట్టు అనిపించింది. ఆవు పొదుగు బాగా పాలతో నిండి ఉన్నా ఆ పాలు భాగ్యవంతులకే లభిస్తాయి. జోరీగులు పొదుగు వద్దనుంటాయి కానీ వానికి మురికి రక్తమే ప్రాప్తి. కమలాలున్న సరోవరంలో కప్పలు ఉంటాయి కానీ ఆ కమలాల మకరందాన్ని తుమ్మెదలు దోచుకుంటే దౌర్భాగ్యపు కప్పలకు బురదయే ఆహారం. తుమ్మెదల భాగ్యానికి అంతులేదు. అట్లే మీరు భాగ్యవంతులు. మనం పరస్పరం కలుసుకున్నాం. మీకు తోచిన వారిని అడగండి, మీ సంశయాలను తీర్చుతాను అని సాయి చెప్పారు. నా మొండితనాన్ని చూడండి. బాబా స్వయంగా చదువు అని చెప్పే వరకు జ్ఞానేశ్వరి గ్రంథాన్ని తెరవను అన్న నా పట్టుదలని బాబా తీర్చారు అని దేవ్ అనుకున్నాడు. తల్లి గారాబంగా తన బిడ్డల మురిపాలను తీర్చినట్లే ఈ కథ భక్తిని మధురానుభవాన్ని కలిగిస్తుంది. బాబా చదువు అని చెప్పడంతో ఆగలేదు. సంవత్సరం తిరగకుండానే కలలో దర్శనమిచ్చి నా గురించి ఏమడిగారో వినండి. క్రీస్తు శకం 1814వ సంవత్సరం ఏప్రిల్ 2వ తారీఖున గురువారం తెల్లవారుతుండగా ఒకసారి స్వప్నంలో వారి అనుగ్రహాన్ని పొందాను. సాయి సమర్థులు స్వప్నంలోకి వచ్చి మేడపైన కూర్చొని గ్రంథం అర్థమవుతుందా అని అడిగారు. నేను లేదు అని జవాబిచ్చాను. ఎప్పుడు అర్థం చేసుకుంటావు అని మరలా అదే ప్రశ్న. నా కళ్ళల్లో నీరు కారాయి. నేను ఏం జవాబిచ్చానంటే, మీ అనుగ్రహం లేకుండా గ్రంథ పఠనం కేవలం శ్రమ, అర్థం చేసుకోవటం అంతకంటే కఠినం అని నేను గట్టిగా చెప్పగలను. బాబా, ఈ గ్రంథం చదివేటప్పుడు నీవు చాలా తొందరపడుతున్నావు, ఏది నా దగ్గర కూర్చొని చదువు చూస్తాను అన్నారు. ఏం చదవను అని అడిగితే ఆధ్యాత్మికతకు సంబంధించింది చదువు అని బాబా ఆజ్ఞ ఇచ్చారు. గ్రంథం తేవడానికి వెడుతుంటే వెంటనే కళ్ళు తెరుచుకున్నాయి. అప్పుడు దేవు మేలుకున్నాడు. మేలుకున్నాక తన కలను గుర్తు తెచ్చుకున్న దేవ్ మనసు ఎలా ఉంటుందో శ్రోతలు ఆలోచించుకోవాలి.
ఒక సంవత్సరం పాటు గమనిస్తూ బాలుడు ఆజ్ఞను పాలిస్తూ నిత్యం గ్రంథం పఠిస్తున్నాడా లేదా అన్న చింత ఎవరికి ఉంటుంది? చెప్పినట్లే చేస్తున్నాడా లేక ఏదైనా పొరపాటు చేస్తున్నాడా, ఎక్కడ పొరపాటు చేస్తున్నాడు అని ఎప్పుడు గమనించేవారు ఎవరు? పాఠకులు ఎలా దక్షతతో ఉండాలి, ఎక్కడ విశేష ధ్యానం కలిగి ఉండాలి అని సాయిమాత తప్ప ప్రత్యక్షంగా ఎవరు గమనిస్తారు? ఇటువంటి సాయి సమర్థుని లీలలను, ఇటువంటి ఆత్మానంద వైభవాన్ని భక్తులు అనేక సమయాల్లో అనుభవించడం నేను ప్రత్యక్షంగా నా కళ్ళతో చూశాను. శ్రోతలారా, ఇప్పుడు మనం గురుచరణాల కమలాలలో లీనమైపోయి తర్వాత కథా విశేషాలను మరలా విందాం. శ్రీ సాయి సమర్థుని చరణాలను గుర్తు తెచ్చుకొని సద్భక్తితో సాష్టాంగపడుతున్నాను, వారి శరణు వేడుతున్నాను. దాని ద్వారానే సకల భవ దుఃఖాల నుండి విమోచనం. హేమాడ్ పంతుకు సాయియే సర్వస్వం, సాయియే స్వార్థం, నిరతిశయ సుఖాన్నిచ్చే సాయియే పరమార్థం, కృతార్థంగా చేసే సాయియే అతి నిశ్చిత అభిప్రాయం. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడపంత విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రంలో సాయి కృపానుగ్రహదానమను 41వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.